మరోసారి కరోనా లాంటి మహమ్మారి ఎలా వస్తుందంటే, ప్రపంచాన్ని సైతం గడగడలాడించిన coronavirus మహమ్మారి ఎంతటి ఒడిదుడుకులను తీసుకొచ్చిందో చెప్పాల్సిన పని లేదు. దాదాపుగా కరోనా వచ్చి ఇప్పటికే నాలుగేళ్లు అవుతున్న కరోనా అనే పేరు వినగానే చాలా మంది ప్రజలు భయపడిపోతుంటారు. ప్రపంచవ్యాప్తంగా అరవై లక్షల మందికి పైగా మరణించారు. అయితే కరోనా ప్రభావం తగ్గినప్పటికీ అంతకు మించి ప్రమాదం ఉంటుందని వైద్య నిపుణులు సైతం ఎన్నోసార్లు ప్రజలను హెచ్చరించారు. ఏ సమయంలోనైనా మరోసారి ఈ మహమ్మారి పుట్టుక రావచ్చు అని కూడా నిపుణులు తెలియజేయడం జరిగింది. అందుతున్న నివేదిక ప్రకారం జంతువుల నుంచి మానవులకు ఒక కొత్త వైరస్ వ్యాప్తి చెందుతూ ఉందని చెబుతున్నారు. ఈ మహమ్మారి వల్ల ప్రజలకు మరోసారి అంటువ్యాధులు వచ్చేలా ఉన్నాయని యూకేయూ నిపుణులు తెలియజేస్తున్నారు. కరోనా మహమ్మారికి చాలా దగ్గర బంధం ఉంటుందని, ఇది రెండు సంవత్సరాలుగా ఉండవచ్చునని, అంతకంటే ఎక్కువ కాలమైనా ఉండవచ్చునని తెలియజేస్తున్నారు. ఏది జరిగినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ప్రభుత్వాలు ఉండాలని కూడా తెలియజేస్తున్నారు. గ్లోబల్ వార్మింగ్, అటవీ నిర్మూలన వల్ల ఈ వైరస్ లో ఉండే బ్యాక్టీరియా జంతువుల నుంచి మనుషులకు సైతం వ్యాప్తి చెందుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. Covid నైన్టీన్ జీవితకాలంలో ఒకసారి మాత్రమే సోకుతుందని, అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా ఆరు మిలియన్లకు పైగా ప్రజలను మట్టుపెట్టింది. అంతకుముందు నాలుగు దశాబ్దాల క్రితం నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ మహమ్మారి హెచ్ఐవి ఎయిడ్స్ ప్రపంచాన్ని చాలా కుదిపేసింది. దీని ఫలితంగా మూడు కోట్ల ఆరు లక్షల మందికి పైగా మరణించారట. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హాంకాంగ్ ఫ్లూ మహమ్మారి వల్ల సుమారుగా కొన్ని మిలియన్ల మంది మరణించారట. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్పానిష్ ఫ్లూ వల్ల యాభై మిలియన్ల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని పలు నివేదికలు కూడా తెలియజేశాయి. అందుకని ఈసారి కూడా కరోనా లాంటి మరో మహమ్మారి రాబోతుందని నిపుణులు సైతం తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.